హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు కూడా ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంట్రా మళ్ళీ మళ్ళీ ఇదే లవంగాలు చూపిస్తున్నారు, ఎందుకు ఈ లవంగాల మాలలు అని అనుకుంటున్నారా? ఎందుకంటే నేను చేసినవి అయితే రెండు రకాల డిఫరెంట్ మాలలు అయితే నేను మీకు ఆల్రెడీ నా వీడియో నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను పెట్టి చూపించానండి. అయితే ఇదేంటంటే గాదరాడ శివాలయంలో శివుడికి వేయడం కోసం అని చెప్పి తయారు చేశానమాట. అంటే పంతులు గారిని అడిగాను, మీరు ఇలా నేను లవంగాల మాల తెస్తానండి, మీరు వేస్తారంటే, అయ్యో ఎందుకు వేయనండి, చక్కగా తెండి వేస్తానండి అని చెప్పారు ఆయన. సరే కదా అని చెప్పి లవంగాలు, అలాగే కిస్మిస్, అలాగే కొంచెం పెద్ద సైజు పూసలు కూడా వేసి అందంగా తయారు చేశానండి. సో మాల అయితే నేను ఆల్రెడీ నా వీడియోల్లో పెట్టున్నాను, మాల ఎలా తయారు చేయాలనేది కూడా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ లింక్ కూడా నేను కిందన ఇస్తానండి, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అయితే మాల అయితే నేను ఇలా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసేసి తీసుకొస్తానంటే వద్దు మాధురి గారు, మీరు మాల అయితే సోమవారం అభిషేకాలు ఉంటాయి కదండి, సో అభిషేకాలు అప్పుడు తీసుకురండి అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి ఈలోగా అయితే మనకి లవంగాలు కూడా ఆరుతాయి కదా అన్న ఒక ఉద్దేశం మీద అయితే నేను కొంచెం ఇలా మాల తయారు చేసేసిన తర్వాత ఇలా అయితే ఆరబెట్టాను అనమాట అండి. అంటే ఆరబెట్టడం అంటే నేను ప్రత్యేకంగా చేసింది ఏం కాదు, జస్ట్ అలా తగిలిస్తే అదే ఆరిపోతుంది అనమాట అండి.
ఇలా మాల అయితే తయారైపోయింది కాబట్టి ఎప్పుడు సోమవారం వస్తుందా అని ఎదురు చూశానన్నమాట. సో అలా ఎదురు చూసేలోగానే సోమవారం అయితే వచ్చిందండి. అయితే సోమవారం వచ్చింది కాబట్టి శివుడికి కొన్ని అభిషేక సామాన్లు అంటే పంచామృతాలు కంపల్సరీ పట్టుకెళ్తాము. అలాగే కొబ్బరికాయలు, ఫ్రూట్ జ్యూసులు, అలాగే పచ్చకర్పూరం, కర్పూరం, అగరవత్తులు, తర్వాత ఇంకా ఏవైనా మనకి సామాన్లు ఉంటే కనుక అంటే అభిషేక సామాన్లు ఏవైతే ఉన్నాయో ఆ సామాన్లు అన్నీ కూడా నేను పట్టుకుని అభిషేకానికి అయితే వెళ్ళానండి.
అయితే ఈ వీడియోలో నేను మీకు గాదరాడ శివాలయానికి లోపలికి వెళ్ళే ముందు ఎలా ఉంటుంది, ముందుగా ఏ ఏ దేవతల దర్శనం చేసుకోవాలి అనేది నేను అయితే మీకు ఇందులో కొంచెం వివరంగా చెప్తానండి. సో ముందు గాదరాడ శివాలయానికి ఎంట్రన్స్ అయితే ఇదండి. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ ప్రాంగణం అంతా చాలా సువిశాలంగా ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే గాదరాడ శివాలయం యొక్క గుడి ప్రాంగణం అంతా కూడా చాలా అంటే చాలా అందంగా
తీర్చిదిద్దారనమాట అండి. మనకి ఒక పది అడుగులు వేయగానే మనకి కుడి చేతి వైపు అర్ధనారీశ్వర స్వామివారి దర్శనం అయితే కలుగుతుందండి. ఇక్కడ ఏంటంటే ఈ స్వామివారిని మనకి కోనేరు మధ్యలో నిలబెట్టారనమాట అండి. అలా ఈ ప్రాంగణం అంతా చూసుకుంటూ వెళ్ళామనుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి, ఈ శివాలయమే కాదండి, ఇక్కడున్న మొత్తం గాదరాడ గుళ్ళన్నీ కూడా మంచి పంట పొలాల మధ్యలో ఉందన్నమాట అండి. ఇదే మనకి వరి పండే రోజుల్లో వచ్చినాయి అనుకోండి, మనం చూసేదంతా ఒక పంట పొలాల మధ్యలో గుడి ఎలా ఉంటుంది అంటే ఒక ఒక ఇమాజినేషన్ చేసుకుంటే మీకు మీకే అర్థమవుతుంది అనమాట. సో అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట అండి. అలా మనం ఒక ఇరవై అడుగులు వేసిన తర్వాత ఏంటంటే మన కుడి చేతి వైపున తిరిగి ఇలా దండం పెట్టుకున్నాం అనుకోండి, ఎదురుగా శ్రీనివాసుడు భూదేవి శ్రీదేవి సమేత శ్రీ శ్రీనివాసుడు మనకు దర్శనం అయితే ఇస్తారనమాట అండి. అక్కడ నమస్కారం చేసుకుని నమస్కారం చేసుకున్న తర్వాత శివాలయంలోకి అయితే ప్రవేశిద్దామండి. ముందుగా ఇక్కడ మనకి గణపతి కనిపిస్తాడండి. ఈయనకి నమస్కారం చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ధ్వజస్తంభం అనమాట అండి. ఈ ధ్వజస్తంభం కిందనే మనకి గణపతి ఉన్నాడు. ముందుగా మనం గణపతిని నమస్కారం చేసుకున్న తర్వాత మన కుడి చేతి వైపున కాలభైరవ స్వామి వారు ఉన్నారనమాట అండి. సో ఇక్కడ కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఇలా ఎడం చేతి వైపు నుంచి నడుచుకుంటూ కొంచెం వెళ్ళామనుకోండి, ఈ ఎడం చేతి వైపున పశుపతినాథ స్వామి వారు ఉన్నారనమాట అండి. సో ఈ పశుపతినాథ స్వామి వారికి ప్రత్యేకత ఏంటి అంటే ఈ స్వామికి మనం మన చేతులతో అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట అండి. అంటే మనం పంచామృతాల అభిషేకం చేసుకోవచ్చు, లేకపోతే జలమైన అభిషేకం చేసుకోవచ్చు, ఏవైనా సరే మనం మన చేతులతో స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అనమాట అండి. అయితే నేను వెళ్ళిన ప్రతిసారి నేను ఒక మూడు చెంబుల నీళ్ళు అయితే స్వామివారి మీద పోసి ఒక మారేడు దళం విభూది పెట్టి నేనైతే నమస్కారం పెట్టుకుంటానన్నమాట అండి. ఇలా ముందుగా అయితే నేను నందికి నీళ్లు పోసాను. ఆ తర్వాత ఏంటంటే శివుడి మీద కూడా కొన్ని నీళ్లు పోస్తానండి. ఎందుకంటే నీళ్లు పోయడానికి కూడా ఈ దేవాలయంలో పక్కన ట్యాపు, అలాగే బకెటు, చెంబు, ఇత్తడి చెంబు, ఇత్తడి బకెటు కూడా పెడతారండి. ఎవరైనా వెళ్ళినప్పుడు చక్కగా అభిషేకం చెయ్యొచ్చా అంటే ఇలా చేసి చెయ్యొచ్చా లేదని చాలామందికి డౌట్ ఉంటుంది. కానీ పశుపతినాథ స్వామి వారికి అయితే మన చేతులతో మనం స్వయంగా అయితే అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే పైనున్న పానాటంలో కూడా నేను నీళ్లు పోసానండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఎప్పుడు ఆయన మీద
జలం పడుతూ ఉండాలన్నమాట అండి. ఎందుకంటే శివుడు కంఠంలో ఆలాహలం ఉంటుంది కాబట్టి ఎప్పుడూ ఆయనకి వేడిగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు అభిషేకాలు చెయ్యాలి, ఆయన చల్లగా ఉండడం కోసం అని చెప్పి ఇలా నీళ్లు పోస్తూ ఉంటారనమాట అండి. సో ఏంటంటే నేనైతే ఒక ప్రదక్షిణ చేసి స్వామికి సమర్పించే మారేడు దళం అలాగే విభూది బొట్టు పెట్టుకుని కొంచెం ఆ జలం నెత్తి మీద జల్లుకుని మళ్ళీ బయటకు వచ్చానమాట. బయటకు రాగానే మన కుడి చేతి వైపున పెద్ద నంది కనిపిస్తుందండి. ఈ నందికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ధ్వజస్తంభానికి ధ్వ నమస్కారం చేసుకున్న తర్వాత మనం నందికి కూడా నమస్కారం చేసుకోవాలన్నమాట అండి.
అలాగే ఒక రెండు అడుగులు మనం కుడి చేతి వైపుకి వేసామనుకోండి, ఇక్కడ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కనిపిస్తారనమాట అండి. ఈయన ప్రత్యేకత ఏంటి అంటే ఎవరికైనా పెళ్ళిళ్ళు అవ్వాలి అని అన్నా, అలాగే ఎవరికైనా పిల్లలు పుట్టడంలో ఆలస్యం అవుతుంది అని అన్నా కూడా స్వామివారికి అభిషేకం కానీ పూజలు కానీ చేయించుకుంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు చూస్తారనేది ఒక పేరు అనమాట అండి. అలాగే ఒక రెండు అడుగులు అటుగా వేసామనుకోండి, ఇక్కడ మనకి నవగ్రహాలు ఉంటాయన్నమాట అండి. ఖచ్చితంగా శివాలయాల్లో నవగ్రహాలు అనేవి ఉంటాయన్నమాట అండి. ఈ గ్రహాల కదలికలను బట్టే మనిషి జీవితం కూడా ఆధారపడి ఉంటుందన్నమాట అండి. అందుకనే చెప్పి మనం ఎప్పుడైనా నవగ్రహాల దగ్గరకు వచ్చామంటే ఖచ్చితంగా మనం ఒకటో రెండో మూడో ప్రదక్షిణలు చేసుకుని ఆదిత్యాది నవగ్రహ స్తోత్రం ఒకటి చదువుకుని నమస్కారం చేసుకోవాలన్నమాట అండి. అయితే ఇక్కడ నవగ్రహాల మధ్యలో సూర్యభగవానుడు కూడా ఉన్నారండి. ఆయనకు కూడా నమస్కారం చేసుకుని మనం ఇప్పుడు శివాలయంలోకి అయితే వెళ్దామండి. అటు నుంచి అయితే అలా మెల్లగా గుడి ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే గంటను మన వైపుకి మూడు సార్లు మెల్లగా కొట్టాలన్నమాట అండి. ఎందుకు గంటను కొట్టాలి మెల్లగా అంటే భక్తులు వచ్చాం కాబట్టి స్వామిని మేలుకొల్పడం అనమాట అండి. అలా రెండు అడుగులు మనం ఎదరికి వెయ్యగానే మనకి ఎడం చేతి వైపున ఇక్కడ గణపతి ఉన్నారండి. ఈయన్ని కూడా చూసారా, చక్కగా అభిషేకాలు అవి చేసి స్వామిని అంత అందంగా అలంకరించారు. అలాగే మనం కుడివైపుకి తిరిగినట్లయితే కనుక ఇక్కడ తారకేశ్వరి దేవి ఉన్నారనమాట అండి. ఈ అమ్మవారిని కూడా చక్కగా వెండి చీరతో అలంకరించారండి. అంతేకాదండి, ఇక్కడ ఉన్న గాజుల మాల కూడా నేనే అల్లిచ్చాను అనమాట అండి. ఇదే కాదండి, మనకి ఇక్కడున్న పంతులు గారు ఏ పని చేసినా చాలా అంటే చాలా శ్రద్ధగా మనం చేయడమే కాదండి, ఆయన కూడా చేస్తారనమాట అండి. అలాగే ఎదురుగా ఇక్కడున్న నందిని మనం చూద్దామండి. ఇది మనం బయట ఉన్న నంది కన్నా కొంచెం చిన్న నంది అనమాట అండి. సో ఈ నందిని ఏంటంటే మనం దేవాలయంలోకి వెళ్ళే ముందుగా ఈ నంది వెనుక భాగాన్ని మనం పైనుంచి కింద వరకు కూడా చేతితో ఇలా తడిమేమే అనుకోండి, అప్పుడు నందికి కితకితలు వచ్చి ఒక్కసారి ఇలా కదులుతుందనమాట అండి. ఎందుకంటే మనకి శివుడు ఎంత ధ్యానంలో ఉంటారో నందీశ్వరుడు కూడా అంతే ధ్యానంలో ఉంటాడనమాట అండి. అలా కదపడం వల్ల నంది మెడలో గంటలు మోగడం వల్ల శివుడు కళ్ళు తెరిచి భక్తులను కూడా చూస్తారు కాబట్టి అలా నందిని తాకాలన్నమాట అండి. అక్కడ నుంచి ఎడం వైపుకి రాగానే మనకి కుడివైపున నాట్య గణపతి కనిపిస్తారనమాట అండి. ఇక్కడైతే ఈయనకి విభూతితో బొట్టు పెట్టి అలాగే మారేడు దళాలు కూడా పెట్టి నమస్కారం చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ఎడం వైపుకి తిరిగేమే అనుకోండి, జ్యోతిర్లింగాల్లో ఉన్న శివలింగాలన్నీ కూడా ఈ తారకేశ్వర స్వామి దేవాలయం చుట్టూ పెట్టారనమాట అండి. నేనేంటంటే ఒక్కొక్క స్వామికి ఇలా బొట్టు పెట్టి మారేడు దళం వేసి ఎక్కడ జ్యోతిర్లింగాలు ఏ ఏ ఆకారాల్లో ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలానే ప్రతిష్ఠించారనమాట అండి. అలా ఒక్క అడుగు వెనక్కి తిరిగి కుడి చేతి వైపు చూసామనుకోండి, దక్షిణామూర్తి వారి దర్శనం అయితే అవుతుందన్నమాట అండి. మనిషికి జ్ఞానం ప్రసాదించాలి అంటే ముందుగా దక్షిణామూర్తినే నమస్కారం చేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఏ కష్టాన్నైనా సరే చిటికలో తీర్చగలిగే శక్తి దక్షిణామూర్తికి ఉంటుందన్నమాట అండి. ఈయనకు కూడా నేను ఇలా విభూది బొట్లు పెట్టిన తర్వాత మారేడు దళం పెట్టి ఆయన కాళ్ళకైతే నమస్కారం పెట్టుకొని, స్వామి నా కష్టాలన్నిటినీ కూడా తీర్చు అని చెప్పి నమస్కారం పెట్టుకున్నాను అనమాట అండి. అలాగే ఈ స్వామివారిది ఇలా మనకి కొంచెం పైకి చూపిస్తున్నాను అనమాట అండి. దేవాలయ ప్రాంగణం అంతా కూడా కనిపించేలాగా ఒక్కసారి మీరు చూసారనుకోండి, ఈ స్వామివారు ఎక్కడున్నారు అంటే మనకి దక్షిణ ముఖంగా స్వామివారు చూస్తూ కనిపిస్తారనమాట అండి. ఇక్కడ నమస్కారం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక్క రెండు అడుగులు వేసామనుకోండి, మళ్ళీ మనకి శివుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో శివ శివుడు మళ్ళీ కనిపిస్తాడనమాట అండి. ఇక్కడ ఈయనకి మళ్ళీ నేను ఇలా విభూతితో బొట్టు పెట్టి మారేడు దళం అయితే సమర్పించాను అనమాట అండి.
అలాగే ఈ స్వామికి కూడా విభూతితో బొట్టు పెట్టానండి. ఇలా బొట్టు పెట్టి మారేడు దళం అయితే పెట్టాను. అయితే ఈ గాదరాడ శివాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు లింగాకారాలే కాదండి, ఆ దేవాలయాలు కూడా అక్కడ ఎలా ఉన్నాయో అలాగే చిన్నగా అంటే లఘువుగా అయితే కట్టారనమాట అండి. సో అందుకని చెప్పి ఈ దేవాలయం కూడా మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అచ్చు అలానే ఉంటాయండి. అంతేకాదండి, ఇలా నేను స్వామివారికి బొట్టు పెట్టిన తర్వాత ఈ మారేడు దళాలు వేసే విధానం కూడా ఒక్కటి చెప్దామని అనుకు అనిపించింది నాకైతే. ఏంటంటే మనకి ఈ మారేడు దళాలని మనం ఇలా మామూలుగా పెట్టామే అనుకోండి, అది లక్ష్మీ కటాక్షానికి ప్రసిద్ధి అనమాట అండి. ఇలా మారేడు దళాన్ని తిరగాసి పెట్టామనుకోండి, జ్ఞానానికి ప్రసిద్ధి అనమాట. అంటే ఇలా పైకి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే మారేడాకుని తిరిగేసి పెట్టామనుకోండి జ్ఞానం లభిస్తుంది అనమాట అండి. అలా మనం వెనక్కి తిరిగిన తర్వాత ఇక్కడ లింగోద్భవం అనమాట అండి. ఇక్కడ కూడా నేను బొట్టు పెట్టి స్వామికి ఒక మారేడు దళాన్ని సమర్పించాను అనమాట అండి.
అలా ఒకసారి గుడి పై వరకు కూడా చూపిస్తానండి. ఇలా చూడడం వల్ల నాకెప్పుడు ఏంటంటే అసలు ఆ భూలోకంలో కైలాసం ఉందరా అన్నట్టు ఒక భావం అయితే మనలో కలుగుతూ ఉంటుందన్నమాట అండి. సో ఇక్కడ ఈ స్వామికి నమస్కారం అంటే ఈ లింగోద్భవానికి కూడా నమస్కారం పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా నేను నామాలు పెట్టి మారేడు దళాలు అయితే సమర్పించానండి. అలాగే మొత్తం అన్నీ జ్యోతిర్లింగాలకి కూడా నేనైతే విభూది పెట్టి మారేడు దళాలు అయితే పెట్టి నమస్కారం అయితే చేసుకున్నాను అనమాట అండి.
అలాగే ఇంకో ముఖ్య విషయం అండి, మనం ఏదో భగవంతుడికి పువ్వులు, పళ్ళు ఇలా మారేడు దళాలు సమర్పిస్తున్నాం కదా అని మనకన్నా ముందు చేసిన వాళ్ళవి ఇష్టం వచ్చినట్టు పక్కకు జరిపేసో కిందన పడేసో మాత్రం చేయకండి. మనం ఎంత భక్తితో సమర్పిస్తున్నామో మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు కూడా అంతే భక్తితో పూజ చేస్తారనమాట. అయితే మనకి ఎప్పుడైనా సరే గుడి ప్రాంగణంలో పువ్వులే కాదండి, ఆకులే కాదండి, ఏవైనా సరే పడ్డాయి అనుకోండి, ఏదో భగవంతుని త్వర త్వరగా దర్శనం చేసేసుకోవాలి, త్వర త్వరగా మనం ఇంటికి వెళ్ళిపోవాలి అనే ఉద్దేశం కన్నా కూడా ఇవన్నీ ఎవరు తొక్కకూడదని చెప్పి పక్కకి తీసి పెట్టుకోవాలన్నమాట అండి. అందులో శివాలయంలో మనం ముఖ్యంగా గుర్తించుకో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా మారేడు దళాలు ఎప్పుడైనా కానీ కిందన పడ్డాయి అంటే మాత్రం వాటిని ఎవరూ తొక్కకుండా ఉండడం కోసం పక్కకు తీసి పెట్టాలన్నమాట అండి. అసలు అలా చేయడం వల్ల మనం పూజ చేసిన దానికన్నా కూడా వంద రెట్లు ఫలితం అయితే మనకి కలుగుతుందన్నమాట అండి. అలా మనం ఇక్కడ నుంచి కుడివైపుకి తిరిగామనుకోండి, ఇక్కడ మనకి దుర్గాదేవి దర్శనం అయితే ఇస్తుందండి. ఆవిడకి కూడా నేను విభూది పెట్టి మారేడు దళం అయితే సమర్పించాను అనమాట అండి. అక్కడి నుంచి ఒక్క నాలుగు అడుగులు ఎదరికి వెళ్ళామనుకోండి, ఇక్కడ బ్రహ్మ కనిపిస్తారండి మనకి. ఈ బ్రహ్మకి కూడా నేను విభూది పెట్టి మారేడు దళం అయితే సమర్పించానండి. ఎందుకంటే ఆయన జ్ఞానానికి ప్రదాత కాబట్టి మనందరికీ జ్ఞానం ప్రసాదించాల్సింది, చదువును ప్రసాదించాల్సింది ఆయనేనండి.
అలా పక్కకు తిరగగానే చండీశ్వరుడు కనిపిస్తాడండి. ఈయనకి చెవుడు కాబట్టి మనం నమస్కారం పెట్టమండి. చిటికెలు కానీ టప్పట్లు కానీ కొట్టి మన గోత్రనామాలు చెప్పుకోవాలన్నమాట అండి. అంతేకాదండి, శివాలయంలో ఏదైనా ప్రసాదం తీసుకెళ్ళాలి అని అంటే కనుక చండీశ్వరుడికి చెప్పి తీసుకెళ్ళాలన్నమాట అండి. ఇప్పుడైతే తారకేశ్వర స్వామి వారికి అభిషేకాలు అయితే మన శ్రీరామ్ గారు చేస్తున్నారండి. ముందుగా ఏంటంటే పాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు సోమవారం కాబట్టి అసలు పొద్దు పొద్దున్న నుంచే అభిషేకాలు ఇంచుమించు చాలా టైం వరకు చేస్తూనే ఉంటారనమాట. అంటే అభిషేకానికి పర్టికులర్గా ఒకటే టైంకి ఒకేసారి చేసి అలంకరణ అయితే చేయరండి. ఇంచుమించు పొద్దున్న నుంచి మనకి పది పదిన్నర లోపుల వరకు కూడా అభిషేకాలు అయితే చేస్తారనమాట అండి. ఎందుకంటే అందరూ ఒకే టైంకి రావడం అవుతుంది, అవ్వకపోతుంది కాబట్టి అందుకని చెప్పి ఇలా ముందుగా పాలైతే పోస్తున్నారండి. పాలు తర్వాత పెరుగు, పెరుగు తర్వాత తేనె, తేనె తర్వాత నెయ్యి, నెయ్యి తర్వాత పంచదార, పంచదార తర్వాత మనం తీసుకొచ్చిన పళ్ళ రసాలు ఏవైనా ఉన్నాయంటే అవి కూడా
అభిషేకం చేస్తారనమాట అండి. అంతేకాదండి, విభూతి చేస్తారు, గంధం చేస్తారు, ఇలా అన్నీ కూడా అభిషేకం అయితే చేస్తారనమాట అండి. నేనైతే ఈ ఈ రోజైతే ఎర్రచందనం కూడా తీసుకొచ్చానమాట అండి స్వామివారికి బొట్టు పెట్టడం కోసం అని చెప్పి. ఎందుకంటే శ్రీగంధం, ఎర్రచందనం ఈ రెండు కూడా మేము స్వామివారికి బొట్టు పెట్టడం కోసం అరగదీసుకుని ఆ గంధం పేస్ట్ అయితే పట్టుకెళ్తామన్నమాట అండి. మేము పట్టుకెళ్ళడం అనే కాదండి, పంతులు గారు కూడా అంతే శ్రద్ధతో పెట్టడం కూడా గొప్ప విషయం అనమాట అండి. ఎందుకంటే మనం ఎంత శ్రద్ధతో తీసుకెళ్ళినా అక్కడ పంతులు గారు పెట్టకుండా పక్కన పడేస్తే దాని ఉపయోగం ఏమీ ఉండదన్నమాట అండి. అందుకని భగవంతుడికి భక్తుడికి మధ్యలో పంతులు గారు అనేవారు ఎప్పుడూ ఉంటారు. సో ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం కూడా మనం ఖచ్చితంగా ఇచ్చామనుకోండి, భగవంతుడిని ఇంకొంచెం త్వరగా చేరుకునే అవకాశం మనకు కలుగుతుందన్నమాట అండి.
అంతేకాదండి, పంతులు గారు చూసారా ఆ రోజ్ వాటర్ను కూడా పానాటంలో పోస్తున్నారనమాట. ఎందుకంటే పైనుంచి చుక్క చుక్క కారినప్పుడు సువాసన భరితంగా ఉంటుంది కదా అని చెప్పి అలా పైన పోస్తున్నారండి. అంతేకాదండి, మనం అభిషేకాలప్పుడు సెంటు కూడా తీసుకొచ్చామనుకోండి, ఆ సెంటు కూడా అలా పోస్తే మనకి స్వామివారి మీద చుక్క చుక్క పడినప్పుడు సువాసన ఎక్కువసేపు ఉంటుందన్నమాట అండి. అలాగే ఈ చెంబులోను పచ్చకర్పూరం అంతా కూడా కలిపి స్వామివారికి అభిషేకం అయితే చేశారనమాట అండి. ఎందుకంటే స్వామికి పచ్చకర్పూరం అనే కాదండి, ఇలా అన్నీ పళ్ళ రసాలతో కూడా అభిషేకం ఎందుకు చేస్తారంటే స్వామివారి కంఠంలో ఆలాహలం ఉంటుంది కాబట్టి ఎప్పుడూ ఆయనకి వేడి కలుగుతుందన్నమాట అండి. సో అందుకని స్వామివారు చల్లగా ఉండడం గురించి అభిషేకాలు ఎక్కువగా చేస్తారనమాట అండి. అందుకనే శివుడు అభిషేక ప్రియుడు అనమాట. ఇలా అభిషేకాలు అన్నీ అయిన తర్వాత విభూతిని కూడా సమర్పించారు. ఇలా విభూతి సమర్పించిన తర్వాత గంధాన్ని కూడా సమర్పించారనమాట అండి. అలాగే అభిషేకం అయిన తర్వాత ఆ అభిషేక జలాన్ని కూడా చెంబులోకి తీసుకున్నారండి. ఎందుకంటే అది మన మీద జల్లుతారనమాట అండి, ఆ పుణ్యజలాన్ని. ఇప్పుడైతే స్వామివారికి ధూపం అయితే సమర్పిస్తున్నారండి. సో ఈ ధూపం అనేది వెలిగించిన తర్వాత స్వామివారికి ధూపం చూపిస్తున్నారనమాట. అయితే నేను ఎర్రచందనం కూడా బొట్టు పెట్టడం కోసమని తీసుకొచ్చానమాట అండి. అది తీసుకొచ్చినప్పుడు ఏంటంటే చెప్తే బొట్టు కూడా పెట్టి మిగతాదంతా కూడా జాగ్రత్తగా ఆయన పక్కన పెట్టుకున్నారనమాట అండి. ఎందుకంటే అలంకరణ అంతా అయిన తర్వాత లా ఆఖరణ బొట్టు పెడితే అందంగా సాయంత్రం వరకు ఉంటుందని చెప్పి ఆయన మిగతాదంతా కూడా పక్కన పెట్టారనమాట అండి. ఎందుకంటే మనం తీసుకొచ్చిన పంతులు గారు కూడా శ్రద్ధగా చేశారనుకోండి, మనకి పట్టుకు రావాలి అనేది కూడా శ్రద్ధ రెట్టింపు అవుతుందన్నమాట అండి.
ఇప్పుడైతే నైవేద్యం పెడుతున్నారండి. మనం తీసుకొచ్చిన కొబ్బరికాయలు, అలాగే పళ్ళు, అలాగే అరటిపళ్ళు ఏవైనా ఉంటే కనుక అవన్నీ కూడా నైవేద్యం సమర్పిస్తారండి. అలాగే తాంబూలం కూడా సమర్పిస్తారనమాట అండి. ఇప్పుడు ఏంటంటే హారతి కార్యక్రమం అనమాట అండి. మనం తీసుకొచ్చిన కర్పూరమే కాదండి, పచ్చ కర్పూరం అయినా సరే అన్నీ ఇందులో వేసి హారతి అయితే ఇప్పుడు స్వామివారికి ఇస్తారండి. స్వామివారికి లవంగాల మాల కూడా అలంకరించారండి. ఇలా అలంకరించిన తర్వాత మంత్రపుష్పం కూడా చెప్పించారు. మంత్రపుష్పం చెప్పిన తర్వాత అది అష్టోత్తరం కూడా చెప్పారనమాట అండి. అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత అందరు గోత్రనామాలు చెప్పి మనకి శటగోపురం పెట్టారనమాట అండి. ఇలా గో శటగోపురం పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి నుదుటిన విభూతి పెట్టారనమాట అండి. ఎందుకంటే అందరం శివభక్తులు అనేది కనిపించాలని అనుకుంటారో ఏంటో నాకైతే తెలీదు. మనకి ఎంత నుదురుందో అంత నుదురుకి ఆయన విభూది అయితే పెడతారనమాట అండి. ఇలా అభిషేకం అంతా పూర్తయిన తర్వాత మనం బయటకు వచ్చి ఒక్కసారి కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకోవాలన్నమాట అండి. ఆ ధ్యానంలో మనకి స్వామి కనిపించాలన్నమాట అండి. అలా కనిపించలేదనుకోండి, మళ్ళీ వెళ్ళి ఒకసారి స్వామిని దర్శనం చేసుకొచ్చి మళ్ళీ కూర్చుని కళ్ళు మూసుకోవాలన్నమాట అండి. అయితే మనం శివాలయంలో ఏదైనా ప్రసాదం కానీ పట్టుకెళ్ళాలి అని అనుకుంటే పక్కనున్న చండేశ్వర స్వామికి ఒక్క మాట చెప్పి మనం ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.